నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం సామెతలు పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. ప్రియ దేవుని బిడ్డలారా, తాత్కాలిక విజయములు కొంత సంతోషమునిచ్చినను అవి పూర్తి తృప్తిని ఇవ్వజాలవు. నిత్యత్వంతో పోల్చుకొనిన ఎడల ఈ విజయములు బహు అల్పమైనవిగా తోచును. దేవుని యందు భక్తి లేకుండా ఈ లోక సంబంధమైన విజయములు నిరర్ధకములు. ప్రపంచంలో పేరుగాంచిన ఐదుగురు రాజులను గమనించిన ఎడల ఈ విషయం అర్థమగును. మహా అలెగ్జాండర్ అనేక దేశములను జయించెను. అయినను చిన్న వయస్సునందే మరణించి నేను ఖాళీ చేతులతో పోవుచున్నాననే సందేశమును చూపించెను. హనీబాల్ అనేక రాజులను చంపి వారి రాజముద్రికలతో మూడు కుంచములు నింపెను. అయినను ఇతడు విషము త్రాగి ఆత్మహత్య చేసుకొనెను. అతనిని గూర్చి దుఃఖించేవారే లేరు. పది లక్షల మంది శత్రువుల రక్తముతో తన వస్త్రములను ముంచి జూలియస్ ఎనిమిది వందల నగరములను జయించెను. కానీ తన మిత్రుని చేతిలోనే హత్య చేయబడెను. నెపోలియన్ ఐరోపా ఖండమంతటిని జయించెను. కానీ తన చివరి దినములు ప్రవాసములో బతకవలసి వచ్చెను. హిట్లర్ అనేక వేల మందిని చంపెను. కానీ చివరకు హత్య చేయబడెను. తనే ఆత్మహత్య చేసుకొని. హిట్లర్ అనేక వేల మందిని చంపెను. కానీ చివరకు ఆత్మహత్య చేసుకొనెను. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, దేవునితో సంబంధం లేని ప్రతి జీవితము వ్యర్థము. నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును అని సొలొమోను వ్రాయుచున్నాడు. మనము దేవుని చిత్తమును నెరవేర్చు వారముగా ఉన్నామా, లేదా పైన ఉదాహరించిన రాజుల వలె దుష్ట తలంపులతో ఉన్నామా? ప్రభు చేత నిర్దేశింపబడినచో మనకు కలిగినది సమస్తము వ్యర్థమే. కాబట్టి దేవుని అడుగుజాడల్లో నడుద్దాం. పరలోక రాజ్యం కొరకు కనిపెట్టి కాచుకుందాం. విజయం కొరకై, నిత్య విజయం కొరకై పాటుపడదాం. ఇట్లు మీ సహోదరి dorcasgrace. మరణత షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.